నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన ప్రయాణంలో ప్రణయం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో 3/6/1999లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నర్సపూర్ ఎక్స్ప్రెస్ ఇంకొక అర నిమిషానికో నిమిషానికో బయలుదేరుతూ ఉందనగా పరిగెత్తుకుంటూ వచ్చి తన బెర్త్ రిజర్వ్ అయిన పెట్టెలోకి ఎక్కాడు సారథి. అతడు ఎక్కడమేమిటి, గార్డు విజిల్ వేయటమేంటి, ఆ పైన డ్రైవర్ బాబు ఇంజన్ చేత ఒక కోత కోయించి బండిని ముందుకు లాగించడమేమిటి, అన్నీ క్షణాల్లో జరిగిపోయాయి. బాబోయ్, హైదరాబాదు కూడా కలకత్తాను మించిపోతుంది. రైలు బయలుదేరే సమయానికి 2 గంటల ముందైనా ఇంటి దగ్గర బయలుదేరకపోతే ఇంతే సంగతులు. తను వయసులో ఉన్నవాడు, చేతిలో బ్రీఫ్ కేస్ తప్ప మరేదీ లేనివాడు అవ్వటంతో ఈ రైలు ఎక్కగలిగాడు. ఆటోలో వస్తేనేమి, ఆర్టీసీ బస్సులో వస్తేనేమి, కట్టడంలో ఉన్న ఓ ఫ్లైఓవర్ను దాటేటప్పటికీ పుణ్యకాలం కాస్త ఇట్టే గడిచిపోయింది అనుకున్నాడు. నుదుట పట్టిన చెమటను తుడుచుకుంటూ 33వ నెంబర్ బెర్త్ కోసం వెతుక్కుంటూ ముందుకు అడుగులు వేశాడు. అప్పటికే చాలామంది మధ్య బెర్తను దించేసి కాళ్లు బారచాపుకు పడుకున్నారు. మధ్యవాడు పడకెక్కితే కిందవాడు పైవాడు చేసేదేముంది, బుద్ధిమంతుల్లా వాళ్ళు దుప్పట్లు బిగించేయటమే హాయి. తన నెంబర్ దొరికింది. తన అదృష్టం, తన నెత్తి మీద వాడు ఇంకా బెర్త్ దించలేదు అనుకుంటూ బ్రీఫ్ను కింద బెర్త్ మీద కిటికీ పక్కగా పెట్టి అవతల కింద బెర్త్ మీద ఎవరా అన్నట్టుగా తలెత్తి చూశాడు. అతడి కళ్ళు విశాలమై నుదురు ముడిపడింది. కాస్త కంగారు పడినట్టుగా అటు ఇటు కదిలాడు. అక్కడ ఓ అమ్మాయి కూర్చుని ఉంది. అప్పటికే ఓ వారపత్రికలో తలదూర్చేసి తన పరిసరాలనే మర్చిపోయినట్టుగా కళ్లను సగం వాల్చి పఠనంలో పడిపోయింది. ఆ అమ్మాయి తాలెత్తేలోగానే ఆ పెట్టె నుండి దిగిపోదామనుకున్నాడు ఒక్క క్షణం. కానీ ఎక్కడికి వెళ్తాడు? అయినా తనకేం భయం, మగవాడు ఏమైనా చేయగలడు, ఏమైనా మాట్లాడగలడు అన్న అహం అతన్ని అక్కడే కూర్చునేలా చేసింది. సీట్లో హాయిగా కూర్చుని చల్లగాలి వీస్తూ ఉండటంతో కిటికీ అద్దాన్ని కిందకు దించాడు. అలా కిటికీ దించుతున్న శబ్దానికి ఒక్కసారిగా ఆ అమ్మాయి తలెత్తి సారథిని చూసింది. కళ్ళు విశాలం చేసుకుని చూసింది. కళ్ళు చికిలించి చూసి ఓ క్షణం కళ్ళు మూసుకుని ఆలోచించింది. ఈ శాల్తీని ఇంతకుముందు ఎక్కడో ఎన్నడో చూశానన్నట్లుగా. కళ్ళు మూసుకుని గతంలోకి వెళ్ళినప్పుడే బుర్రలో దీపం వెలిగింది. ఓహో, ఆ అబ్బాయి గారే ఈ అబ్బాయి గారు అనిపించగా మూతి ముడుచుకుని ఒకసారి అటు ఇటు సర్దుకుని పుస్తకంలోని అక్షరాల వెంట కళ్ళను పరిగెత్తించసాగింది.
పీడా పోయింది, ఈ అమ్మడు నన్ను గుర్తించలేదులే అన్నట్టు సారథి ఓసారి తాళెగరేసి తను ఏదైనా పుస్తకం చదువుకుంటూ కూర్చుందామనిపిస్తున్నా తెచ్చుకొని పుస్తకం మీద కాస్త విసుక్కుని మళ్ళీ లేచి నిల్చుని, బెర్తుని పైకెత్తుదామా మాస్టారు, 10:30 అవుతుంది అన్నాడు పక్కన కూర్చుని దిక్కులు చూస్తున్న ప్రయాణికుడితో. సారథి 10:30 అవుతుంది అని అంటున్నప్పుడే ఆ అమ్ముడు కూడా చేతి గడియారం వంక ఓసారి చూసుకుని తను లేచి నిలబడింది. తన నెత్తి మీద కూడా బెర్తును ఎత్తేసుకుందాం అన్నట్టుగా. రెండు వైపులా పై బెర్తుల మీద వాళ్ళు ఎప్పుడో మూడంకి వేసేశారు. మధ్య బెర్త్ పెద్ద మనిషి పైకెక్కగానే కాస్త తల వంచి వంగుని ఆ పైన నడుము వాల్చి తల కింద నల్లటి హ్యాండ్ బ్యాగును దిండులా పెట్టుకుని, మాస్టారు మీరు పడుకోబోయే ముందు కాస్త లైట్ అర్పండి అంది సారథితో మాట కలుపుతూ ఆ అమ్మాయి. తనలో ఏం లోపం ఉందని అతగాడు తనను నిరాకరించాడు. ఓ పట్టు పట్టేటందుకు నాందిగా మాటలు కలిపింది. 15 రోజుల క్రితపు పెళ్లి చూపుల సీనును కళ్ల ముందు కదిలించుకుంటూ. వచ్చిన వాళ్ళు శుభ్రంగా స్వీటు లాగించారు. హాట్ ప్యాక్లో నుంచి తీసిన ఉల్లిపాయ పెసరట్లను ఆవురావురమంటూ తిన్నారు. కాఫీలు తాగారు, ఒక్కపొడి వేసుకున్నారు. తనకు పాటలొచ్చా అని ఈ అబ్బాయి గారి అమ్మగారు ఓ కులుకు కులికింది. నాకు వంట తప్ప ఇంకేమీ రావండి అంది తను. ఉద్యోగం చేస్తారా దొరికితే అని ఈయనగారు డబ్బు మీద ప్రేమను వ్యక్తపరిచారు. మా అమ్మ నాన్నలకు నేను ఒక్కదాన్నే కూతుర్ని, ఎప్పుడూ ఈ విషయం ఆలోచించలేదండి అంది తను. మా పెద్ద కోడలు తెల్లటి తెలుపండి అని ఆమె గర్వంగా అంటే, నా ఎలుకతోలు ఎంత ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు, మరెక్కడైనా తెల్లతోలు దొరుకుతుందేమో వెతుక్కోండి అని అందామనుకుని, మల్లెపూలు నేను పెట్టుకుంటేనే అందంగా మెరిసిపోతుంటాయి అన్నట్టుగా ఒకసారి పొడుగాటి జడను ముందుకు లాగి భుజం మీదుగా పడ్డ మూరెడు మల్లెదండను మెడ తిప్పి వాసన చూసి వదిలేసింది. అబ్బాయి గారి నాన్నగారు కూడా కాస్త తనను చిత్రిక పట్టేవారేమో, కానీ ఆ అదృష్టం తనకు లేదన్నట్టుగా ఎప్పుడో పైకి వెళ్ళిపోయారు. త్వరలోనే తెలియపరుస్తామంటూ ఆ గదిని తాము ఖాళీ చేసిన టిఫిన్ ప్లేట్లను వదిలేసి వెళ్తున్నప్పుడు, మీరేం చెప్తారో నాకు తెలుసులే, ఈ మహానుభావుడు నన్ను చూసిన 13వ వాడు అనుకుంటూ వెనక్కు తిరిగింది తను. క్షణం నవ్వొచ్చింది జయంతికి. నల్లటి వాళ్ళు తెల్లటి వాళ్లకు పెళ్ళాలుగా పనికిరారా అన్నట్టుగా. తర్వాత అనుకుంటున్నట్టుగానే తండ్రి 14వ వాడి కోసం చెప్పులు అరగదీయటం మొదలుపెట్టాడు. ఆస్థాన జ్యోతిష్యుల వారు తనకు పెళ్లి అవసరమేమిటో అర్థం కాని వయసులో ఉండగానే ఒకసారి భూతద్దాలను ముక్కు మీద సర్దుకుంటూ తన జాతకం చూసి, ఏం మహర్దశ, ఏం మహర్దశ, 6 అడుగుల పొడవు వాడు, బంగారు రంగువాడు, గిరజాల జుట్టువాడు, బారెడు మీసాలవాడు మొగుడవుతాడు అని చెప్పారు. తను ముసిముసి నవ్వులు చిందించింది. ఇప్పుడు మహాశయ నా రాకుమారుడు ఎక్కడా అని నిలవేద్దామని ఉన్నా మొదటివాడు తన ఇంట్లో టిఫిన్ ప్లేట్లు ఖాళీ చేయకముందే ఆయన గారు బకెట్ను తన్నేశారు.
మీ అమ్మగారు బాగున్నారా? ముఖం సారథి వైపుకు తిప్పి రెండో మాటగా అడిగింది. ఎవరు ఎవరు అంటూ తన గుట్టు కాస్త తెలిసిపోయిందన్నట్టుగా తడబడ్డాడు అతడు. నన్ను గుర్తుపట్టలేదేమిటి అంది నోరంతా విశాలం చేసుకుని పళ్ళన్నీ చిగుళ్లతో సహా బయటకు పెట్టి నవ్వుతూ జయంతి. గుర్తు పట్టాను పట్టలేదు అని నసుకుతున్నట్లుగా తలను ఉయ్యాల్లా ఊపాడు. నేనండి రంగనాథం గారు అమ్మాయిని. 15 రోజుల క్రితం మా ఇంటికి వచ్చారు కదా మీరు మీ అమ్మగారు అంది కవ్విస్తున్నట్టుగా. అతడు అప్పుడే గుర్తుపట్టినట్టుగా ఉలిక్కిపడి లేచి కూర్చోబోతూ పైబెర్తుకు తలకాయ ఠపీమని తగిలి అబ్బా అన్నాడు. ఇంకెక్కడ అబ్బా అమ్మా అనక నవ్వుకుంది మనసులో జయంతి. అయ్యో అంది లోపల అనుకున్న దానికి పర్యాయపదంగా. నల్గొండ దాకా ఈ రైలు ఆగదు కదండి అన్నాడు అతను ఏం మాట్లాడాలో తెలియనట్లుగా. ఏమిటి మధ్యలోనే దిగాలా మీరు? అరే బీబీ నగర్ వెళ్ళిపోయింది, ఇంకెక్కడా ఆగదు మరి. ఎంత నిగ్రహించుకుందామనుకున్నా ఆ మాటల్లో ఎగతాళి పాలును దాచుకోలేకపోయింది. అదేం కాదు, ఊరికినే అడిగాను టైం ఎంత అయిందోనని. అది అర్థం లేని సంభాషణ అనిపించి మళ్ళీ అతన్ని దారిలో పెట్టాలి అన్నట్లుగా, ఇంతకీ మీరేదైనా సంబంధాన్ని నిశ్చయించుకున్నారా లేదా అంది. ఏది మా అమ్మకు నచ్చాలి కదండి అన్నాడు సారథి నసుకుతున్నట్టుగా. ఇంకా ఈ కాలంలో కూడా మొగుడితో కాకుండా అత్తలతోటే కాపురాలు చేసే కోడళ్ళు ఉన్నారా అనిపించింది జయంతికి. చిన్నగా నవ్వేసి ఊరుకుంది. ఏమైనా అంటే అతగాడు బాధపడతాడేమోనన్నట్టుగా. అతనికి తల్లి అంటే వల్ల మరణ ప్రేమ కాబోలు అనిపించింది. మా నాన్న నా చిన్నప్పుడే పోతే మా అమ్మే నన్ను అమ్మ నాన్న అయి పెంచిందండి. అందుకే ఏ నిర్ణయమైనా ఆమె తీసుకోవాలి. జయంతిని నిరాకరించడంలో తన తప్పేమీ లేదన్నట్టుగా అన్నాడు. నాకు పెద్దలకు అలా గౌరవం ఇవ్వటం అంటేనే ఇష్టమండి అంది బుద్ధిమంతురాల్లాగా బొంగమూతి పెట్టి అతని వంకే చూస్తూ. రైలు పెట్టెలోగేలా అతి వేగంగా పోతున్నది. నల్గొండ వరకు అది ఆగే అవసరం లేదు. ఆమెకేమిటో పెద్ద కోడల్లా చిన్న కోడలు అదే రంగులో ఉండాలని కోరిక అన్నాడు. పాపం నిజమేనండి, ఒక ఇంట్లోనే ఒకళ్ళు కలికితురాయి మరొకరు మకిలి పట్టిన దీపపు సెమ్మె అయితే నలుగురు నవ్వరు అంది. సారథికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. హిహిహి అని ఊరుకున్నాడు. అతనేం పెద్ద జాంపండు కాదు, పిసరంతా ఎరుపు. చీకట్లో తామిద్దరూ పక్కపక్కన నిల్చుంటే చూసేవాళ్లకి ఓ పావు క్షణం ముందు అతడు కనపడతాడు, ఆ పైన తను కనపడుతుంది. ఇంతోటి దానికి మేలిమి బంగారపు రంగు పిల్ల కావాలంటే ఏమో నిజమే కావాలేమో అనుకుంది. ఎవరి కోరికలు వారివి. తండ్రి అంటూ ఉండేవాడు, నీకేమిటమ్మా కృష్ణుడు నలుపు కాదా, సావిత్రి నలుపు కాదా? అంతదాకా ఎందుకు, మీ అత్తయ్య ఎంత నలుపు? అమెరికా వెళ్ళి 6 నెలల్లో పచ్చటి పసుపు వేలా తేలా పోయేలా రంగు మార్చుకురాలేదా?
అసలు ఒంటి మీద వేసుకునే 100 తులాల బంగారానికి వన్నె తెచ్చేది నీ ముఖంలోని రంగే కదమ్మా. నీకు తెలుసో తెలీదో, ఇండియాలో ఉన్న 90 కోట్ల జనాభాలో 25 కోట్ల జనం నీకంటే నలుపు. నీకున్న కళ్ళు 90,000 మంది కన్నా ఉన్నాయా అని నా అనుమానం అని దగ్గర కూర్చుని తల నిమురుతూ చెప్తూ ఉంటే తనకెంతో గర్వంగా ఉండేది చిన్నప్పుడు. అప్పుడు అంత గర్వపడితేనేమి, ఇప్పటికి పదముగ్గురి ముందు తన భవిష్యత్తు తుస్సుమంది. క్షణం బాధేసింది జయంతికి. ఆ పైన ఎదురుగ్గా ఉన్న సారథి మీద చెర్రున కోపం వచ్చింది. నోరు తెరిచి సరిగ్గా మాట్లాడలేడు. మూగి మొద్దులా ప్రతిదానికి తలకాయ ఊపుతూ ఉంటాడు. చేస్తున్నది ఆఫీసర్ గిరేనే అవ్వచ్చు. తనతో కాపురం చేయాల్సిన పెళ్ళాన్ని కూడా తల్లే ఎన్నిక చేయాలనుకుంటే ఎలా? మగవాడికి మీసం ఎంత అందమో స్వయం నిర్ణయ శక్తి కూడా అంతే అందంగా ఉంటుంది. అది లేని అతన్ని పట్టుకుని 4 పీకాలనిపించింది. కానీ నిగ్రహించుకుంది. ఎవరి ఆలోచనలు వారివి. తానెందుకు తన ఆలోచనలను అభిప్రాయాలను మరొకరి నెత్తిన రుద్దాలి అన్నట్లుగా ఆ కోపాన్ని గుటుక్కున మింగేసి ఓ చిరునవ్వు నవ్వింది. పెద్దలు ఊరికే అనర్లేండి, వివాహాలు స్వర్గంలోనే అవుతాయని అంది. అతను మామూలుగా తల ఊపాడు. అక్కడ మనకు గ్రీన్ కార్డు లభించలేదన్నమాట. అతన్ని ఆమె వదిలిపెట్టకుండా రెట్టిస్తున్న ఆ సంభాషణ అతనికి చాలా చికాకు కలిగిస్తుంది. ఒక్క క్షణం అనిపించింది కూడా, తనను ఏడిపించటానికి ఆమె అలా సాగదీస్తున్నదా అని. నాకు నిద్ర వస్తుందండి అన్నాడు, ఇక తమరు నోరు మూసుకుంటారా అన్నట్టుగా. అతడి భావం అర్థమై చర్రున మరొకసారి కోపం వచ్చింది జయంతికి. అంటే నేను మీ నిద్రను చెడగొడుతున్నానని మీ ఉద్దేశమా అంది సగం తలెత్తి పక్కన పడేసిన పుస్తకాన్ని చేతిలోకి తీసుకుంటూ. అతడు తడబడ్డాడు. అబ్బబ్బే, నేను అలా అనుకోలేదండి అన్నాడు. అతడి కంగారుకు ఎగతాళిగా నవ్వుకుంది. లైట్ అయ్యండి, నేను చదువుకోవాలి అంది దాబాయిస్తున్నట్టుగా. అతడు మోచేతి మీద లేవబోయి మళ్ళీ నెత్తికి పై బెర్త్ ఎక్కడ కొట్టుకుంటుందో అన్నట్లుగా నెత్తిన చేయి పెట్టుకుని వేలుతో స్విచ్ నొక్కాడు. జయంతి నవ్వు బెగపట్టుకుంటూ మనసును కుదురుగా నిలబెట్టుకోలేకపోయినా కళ్లను అక్షరాల వెంట పరిగెత్తిస్తోంది. గడియారం చూసుకుంది. 11 పైన 40 నిమిషాలయ్యింది. టైం చూస్తూ ఉండగానే పిడుగు పడినట్లుగా పెద్ద శబ్దమైంది. ఆ పైన భూకంపం వచ్చినట్లు పెట్టె అటు ఇటు ఊగిపోసాగింది. దీపాలు ఆరిపోయాయి. చిమ్మ చీకటి. పెట్టె ఒక్క కుదుపు కుదపడంతో బెర్త్ మీద నుంచి కిందకు దొర్లింది. ఏదో అర్థమైన దానిలా క్షణం కూడా ఆలోచించకుండా ఎదురు బెర్త్ మీద పడుకున్న సారథిని తన వైపు ఒక్క గుంజు గుంజింది. బలంగా గుంజటంతో అతడు మీద పడ్డంత పనిచేశాడు. అప్పటికే రైలు పెట్టె ఓ పల్టీ కొట్టేసింది. మధ్య బెర్తు గొలుసులు ఊడినట్లున్నాయి. కొన్ని బెర్తులు పెద్దగా శబ్దం చేస్తూ వాలిపోయాయి. ఆ బెర్తుల మీద పడుకున్న వాళ్ళు చాప చుట్టల్లా కిందకు దొర్లిపోయారు కేకలు పెడుతూ.
గోల, కేకలు, అరుపులు, ఏడుపులు, ఫెళఫెళ శబ్దాలు, బోగీల మీద చేతులతోనూ కాళ్లతోనూ బాదుతున్న చప్పుళ్ళు. ఓ పల్టీ కొట్టిన వాళ్ల బోగి మళ్ళీ నేల మీద నిలబడిందా అన్నట్లు స్థిమితంగా ఓ వైపుకు కొద్దిగా వాలుంది. అందరిలోనూ ఊహించలేనంత భయం. ఏమైంది ఏమైంది అంటూ గగ్గోలు. అమ్మా, అబ్బా, నాయనా! భయంతోనూ బాధతోనూ ఆక్రందనలు. మీరు లేస్తే నేను లేస్తాను, గొంతు బిగుసుకుపోయి మూలుగుతున్నట్టుగా అంది జయంతి. ఎలా ఎలా అండి? నా ఒక్క కాలు చెయ్యి పెట్టెల కింద పడి నలిగిపోతున్నాయి. నడుం మీద కూడా కదిలించడానికి వీలు లేకుండా ఏదో బరువు పడినట్టుంది అన్నాడు. ఎలాగో అలాగా ముందు లేవండి, నేను కింద అణిగిపోతున్నాను విసురుగా అంది. అతను కాలుని బలంగా లాగాడు, చేతిని గట్టిగా లాగాడు. వాటికి ఏదో గీసుకుని మండిపోతున్నాయి. పట్టుకుపోయిన మోకాళ్ల మీద చేతులు వేసి కొద్దిగా నడుమెత్తి వెనక్కు ఒక ఊపు ఊపాడు, మీద ఉన్న బరువు వెనక్కు జారేలా. చిన్నగా లేచి చీకట్లో తడుముకుంటూ తన సీటు మీద కూర్చున్నాడు. జయంతి లేచింది. ఆ చీకట్లో ఒంటి మీద బట్టలు సరిగ్గా ఉన్నాయో లేదో కూడా చూసుకోలేదు. సారథి పక్కగా సీటు మీద కూర్చుంటూ దడదడలాడుతున్న గుండెల మీద చెయ్యి వేసుకుంటే అప్పుడు తెలిసింది పమిట లేదని. తడబడుతూ ఆ చీకట్లో నాలుగు వైపులా తడుముకొని జారిపోయిన చీరను పట్టుకుని భుజం నిండా కప్పుకుంది. ఓ నిమిషం పాటు ఇద్దరూ మాటలు కరువవ్వగా శిలలే అయ్యారు. తోటి ప్రయాణికుల ఏడుపులు మూలుగులు వింటూ శ్మశానంలోలా భయంతో బిగుసుపై కూర్చున్నారు. ఏం చేద్దాం అంది ముందుగా కోలుకున్న జయంతి. ఏం చెయ్యాలి అన్నాడు అయోమయంగా ఆ చీకటనే చూస్తూ సారథి. కాలు చెయ్యి మండిపోతున్నాయి, నెత్తురు కారుతున్నట్లుగా తడితడిగా ఉంది. ఆమె ఆ చీకట్లో అతని మాటకు ఓ చచ్చి బ్రతికిన నవ్వు నవ్వింది. లేవండి, లేచి ఈ చీకట్లో తడుముకుంటూ చిన్నగా కింద పడి ఉన్న ఎవరి గొంతు మీద కాలేకుండా బయటపడాలి. తలుపు దగ్గరికి వెళ్తేనే గాని మనం ఎక్కడున్నామో మనకు తెలీదు అంది. అతడు వణుకుతూనే లేచి నిలబడ్డాడు. లేస్తే కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించింది. చెయ్యెత్తి పై బెర్తును పట్టుకున్నాడు. తన మీద ఉన్న మధ్య బెర్త్ ఏమైందో కనపడలేదు. చటుక్కున వంగును చూశాడు. అది వాలిపోయి ఉంది. అంటే ఆమె తనను కిందకు లాగకపోతే తల పగిలి ఒళ్ళు పచ్చడై చచ్చుండేవాడు. అలా అనుకోవటంతోటే మరొకసారి మైకం కమ్మింది. తూలిపోతూ నెత్తిన రెండు చేతులు పెట్టుకుని మళ్ళీ ఆ సీటు మీద కూలబడిపోయాడు. భయంతో కళ్ల వెంట నీళ్లు గిర్రను తిరిగాయి. ఏమైంది అంది అతను మళ్ళీ కూర్చోవటం గమనించి. కళ్ళు తిరుగుతున్నాయి. ఇంకా ఇక్కడ కూర్చుంటే ప్రాణాలు కూడా పోవచ్చు, బయటపడాలి వెంటనే, లేవండి అంది పెద్దగా. అతడు ఒక్కసారి గట్టిగా కళ్ళు మూసుకుని తెరిచి లేచి నిలబడ్డాడు. పట్టుకునేదా అంది చిన్నగా నవ్వి. అక్కర్లేదు అన్నాడు. కాటుకలాంటి నల్లటి ఆ చీకట్లో కాళ్లను నేల మీద రాచుకుంటూ మనుషులు గాని వస్తువులు గాని తగిలి పడతామేమోనన్నంత జాగ్రత్తగా ముందుకు జరగసాగారు. ఒక పక్కగా తెరిచి ఉన్న తలుపు గుండా లోపలికొస్తున్న సన్నపాటి వెలుగులో నుంచి జనం కిందకు దూకుతున్నట్లుగా అనిపించగా ఇద్దరూ అటువైపు నడిచారు.
వెనుక ముందు ఏడుపులు. భయంకరంగా ఉన్న ఆ వాతావరణంలో నుంచి ఎంత తొందరగా బయటపడాలన్నా కాలికి ఏదో ఒకటి మెత్తగానో గట్టిగానో ఆ చీకట్లో తగులుతూ ప్రతి క్షణం ప్రతిబంధకమే అవుతున్నది. తలుపు దగ్గరికి వెళ్ళటానికి 10 నిమిషాలు పట్టింది. అక్కడికి వెళ్ళి కిందకు చూసిన సారథి, నేలకు చాలా ఎత్తులో ఉన్నాం అన్నాడు. కింద నీళ్లు లేకపోతే సంతోషంగా దూకేయండి చెప్పిందామె. అతడు తలుపు పక్క రాడ్డు పట్టుకుని చివరి మెట్టు దాకా చిన్నగా దిగి అక్కడి నుంచి దూకాడు. ఆమె అతన్ని అనుసరించింది. ఇద్దరూ చిన్నగా అడుగులు వేస్తూ ముళ్లకంపల మధ్య కాళ్ళు పెట్టారు. అప్పటికి గానీ తెలియలేదు వాళ్ళకి కాళ్లకు చెప్పులు కూడా లేవని. అదే అన్నాడు అతను. చెప్పుల కోసం అక్కడికి వెళ్తే అవి కనపడ్డా కనపడకపోయినా మళ్ళీ తిరిగి దిగగలుగుతామో లేదో అంది ఎగతాళిగా. ఇద్దరూ విరిగిన చెట్ల కొమ్మల నడుముగా చిన్నగా దారి చూసుకుంటూ జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ రైలు కట్టెక్కారు. ఇంకా కొన్ని పెట్టెలు ఇంజిన్ ముందు పట్టాల మీద ఉన్నాయి. దూరంగా వెలుగుతున్న నల్గొండ దీపాలు. అక్కడకు 3-4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఊరు. ఇప్పుడు ఏం చేద్దాం అన్నాడు ఏడుపు ఆపుకుంటున్నట్లు గొంతు నొక్కుకుపోతూ ఉండగా. అతడికి కాళ్ల మీద చేతుల మీద బాగా గీరుకుపోయి నెత్తురు కారుతూ మంట పుడుతోంది. నడవండి, ఊళ్ళోకి వెళ్దాం అంది. నా పెట్టు అన్నాడు. పీడ పోయింది, ఆ బరువు కూడా ఎవరు మోస్తారు? తెల్లవారుతోనే వద్దాంలేండి, నా సంచి కూడా ఉంది కదా అంది. దగ్గరలో ఉన్న రోడ్డు మీద పోతున్న కార్లు, లారీలు, బస్సులు ఆగిపోతున్నాయి. పెట్టెలో ఉన్న భయంకరమైన చీకటి నుండి వెలుపలికి వచ్చిన తర్వాత బయట ఉన్న కొద్ది వెలుగు 1000 క్యాండిల్స్ బల్బు వెలుగులా అనిపిస్తోంది వాళ్లకు. చకచకా నడుస్తున్నారు. నల్గొండలో మా బాబాయ్ గారు ఉన్నారు, ముందు అక్కడికి వెళ్దాం అంది. అతడు తలూపాడు. మధ్య బెర్తు నా మీద పడితే ఏమయ్యేది అన్నాడు. ఆమెకు నవ్వు వచ్చింది అతడి మాటలకు. వెక్కిరిస్తున్నట్టుగా, ఇన్నాళ్ళు అమ్మ దగ్గర ఉన్నారు కదా, ఇక నాన్న దగ్గర ఉండేవాళ్ళు అంది. అతడు ఆగిపోయి ఆమెని భయం భయంగా చూడసాగాడు. నడవండి నడవండి, ఇప్పుడేం అవ్వలేదు కదా అంది. ఆడమనిషి అయినా ఆమె తనను బ్రతికించడమే కాకుండా అంత ధైర్యంగా ఎలా ఉందో అతనికి అర్థం కాలేదు. ఇద్దరూ ఫర్లాంగ్ దూరంలో ఉన్న రోడ్డెక్కారు. లారీల్లో నుంచి బస్సుల్లో నుంచి దిగిన జనం అడ్డం పడి పడ్డ రైలు దగ్గరకు పరిగెడుతున్నారు. అటువైపు నుంచి వచ్చిన వీళ్ళిద్దరిని చూస్తూనే చాలామంది వీళ్ల చుట్టూ మూగారు. మీరు రైలు ప్రయాణికులా అడిగారు వాళ్ళు. అవునండి అంది జయంతి. ఎంతమంది చచ్చిపోయారండి అడిగాడు ఆ వ్యక్తి. అబ్బా, ఎంత మృదువుగా అడిగావురా నాయనా అనుకుంది జయంతి. దీపాలు లేవు కదండి, లెక్కే లేదు విసురుగా అంది. ఓ పెద్ద ఆయన ముందుకొచ్చాడు. ఏమైనా సాయం కావాలా? హాస్పిటల్కి తీసుకువెళ్ళమంటారా? మేము నల్గొండ వైపు వెళ్తున్నాం అన్నాడు. Thank you, clock tower దగ్గర మమ్మల్ని డ్రాప్ చేయగలరా అంటూనే ఆయన వైపుకు నడిచింది జయంతి. సారథి ఆమెను అనుసరించాడు. ఇద్దరూ కారెక్కారు. అది అతి రయంగా ముందుకు దూసుకుపోయింది. నిశ్శబ్దంగా ఉన్న నల్లగొండ వీధుల్లో నుంచి పోయి క్లాక్ టవర్ దగ్గర ఆగింది. మీరు వెళ్ళవలసిన ఇల్లు ఎక్కడో చెప్పండి, కారు నడుపుతున్నాయనే అడిగాడు. అక్కడ డ్రాప్ చేస్తాను అన్నాడు.
పర్వాలేదండి, మేం వెళ్ళగలం. ఇక్కడే రామగిరిలోనే ఇల్లు. Thank you very much అంది జయంతి. కారు వెళ్ళిపోయింది. నిర్మానుష్యమైన రోడ్ల మీద దీపాలు వెలుగుతున్నాయి. చల్లగా ఉన్న వాతావరణం. అప్పుడప్పుడు కుక్కల అరుపులు. ఇద్దరు పక్కపక్కనే నడుస్తున్నారు. మీరు నన్ను కింద గుంజకపోతే, అతడేదో చెప్పబోతున్నాడు. ఈ రైలు పడకపోతే మనం ఈ పాటికి మిర్యాలగూడ కూడా దాటి ఉండేవాళ్ళం. ఆమె పక్కున నవ్వింది. ఆమె అలాంటి భయంకర స్థితిలో కూడా ఎలా నవ్వగలుగుతున్నదో అతడికి అర్థం కాలేదు. అతడి గుండె దడ రైలు పడి గంట గడిచినా ఇంకా తగ్గలేదు. ఆ చల్లటి వాతావరణంలో కూడా ఇంకా అతడి ఒంటిన చెమటలు పట్టడం తగ్గనేలేదు. ఆమె పక్కన నడుస్తున్న అతను ఉన్నట్టుండి చటుక్కున ఆమె చేయి పట్టుకుని, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అన్నాడు ఆవేశంతో వణికిపోతూ. జయంతి తలెత్తి రోడ్డు మీద దీపాల వెలుగులో కళ్ళు మూసుకుని ఉన్న అతడి ముఖంలోకి చూసింది వింతగా. అతడు ఉలిక్కిపడి కళ్ళు తెరిచేలా ఫెళఫెళా నవ్వుతూ, ఏమంటున్నారు అంది. మీరు బ్రతికించుకున్న నా ఈ జీవితం ఇక నుంచి మీదే. అతడు మరేదో లోకంలో ఉన్నట్టుగా తన్మయత్వంగా అంటున్నాడు. ఆమె క్షణం ఆలస్యం చేయలేదు. తన చేతిని పట్టుకున్న అతడి చేతిని చిన్నగా విడిపించుకుంటూ, నేను మీ ప్రాణాన్ని కాపాడటానికి వెచ్చించింది ఒక్క క్షణమే. కానీ మీరు, నేను నా జీవితపు నందనోద్యానవనంలో నయనతారలా వెలిగిపోవటానికి కొన్ని పదుల సంవత్సరాలు చేయూతనివ్వాల్సి ఉంటుంది. వేడి మీద నిర్ణయాలు ఆ వేడి చల్లారిపోయిన తర్వాత చాలా రసహీనంగా ఉంటాయి. అందుకని 6 నెలల తర్వాత అప్పటికీ ఈ విషయంలో మీ నిర్ణయం మారకుండా ఉంటే మీ అమ్మగారిని మా ఇంటికి పంపండి. పదండి పదండి, అదిగో ఆ ఎత్తుమెట్ల ఇల్లే మా బాబాయ్ గారి ఇల్లు. వడివడిగా ముందుకు అడుగులు వేయసాగింది జయంతి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.